ఇటు టీవీ ప్రేక్షకులకు స్వాగతం. మనం గత ఎపిసోడ్లో పూర్వాషాఢ మూలా నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రం గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు మనము ఉత్తరాషాఢ నక్షత్రం, పూర్వాషాఢ తర్వాత ఉత్తరాషాఢ, ఈ ఉత్తరాషాఢ నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రము అన్ని విధాల శుభమైనటువంటి ఒక నక్షత్రమే. ఈ నక్షత్రంలో ఏ పాదములో జన్మించినప్పటికీ ఎలాంటి దోషం లేదు. ఇతను ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి ధర్మంగా న్యాయంగా సంచరించేటువంటి వాడు, ధర్మపక్షపాతం చెప్పుకోవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వాడు విశ్వాసపాత్రుడు. ఒకరి దగ్గర నుంచి 10 రూపాయలు తీసుకున్నారంటే ఆ 10 రూపాయలు ఎప్పుడు అతను తీర్చేయాలా, అప్పు అంటే భయపడేటువంటి ఒక వ్యక్తి, రుణాన్ని ఉంచుకునేటువంటి ఒక వ్యక్తి కాదు పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి. నిష్కల్మషంగా ఉండబడేటువంటి ఒక వ్యక్తి, మంచి శూరత్వం, తన తప్పు ఉంటేనే తల వంచుకునేటువంటి వాడు. తన దగ్గర తప్పు లేదు, ఎదుటివాడు ఏదో పెట్టాడు ఏదో చేశాడంటే ఒప్పుకునేటువంటి ఒక వ్యక్తి కాదు, తల ఎత్తుకొని తిరిగేటువంటి వాడే. తన దగ్గర మాత్రం ఏదంటే ఆయన తప్పు ఉందన్నప్పుడు తల ఉంచుకొని తిరుగుతాడు. పూర్వాషాఢ నక్షత్రంలో కృత్తికా నక్షత్రం ఎంతో పూర్వాషాఢ నక్షత్రం అంతే అని చెప్పుకోవచ్చు. మంచి గంభీరులు, ధైర్య సాహసాలు కలిగినటువంటి వాళ్ళు, మంచి విద్యావంతులు, భోగభాగ్యాలు అనుభవించేటువంటి వాళ్ళు అవుతుంటారు, గుణశీలు అవుతారు, విద్యావంతులు అవుతారు. ఏ కార్యక్రమమైనా చేపట్టినా ఆ కార్యక్రమాన్ని చివరి వరకు అంతు చూసేటువంటి వాళ్ళు ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి ఒక వాడు. ఇక ఉత్తరాషాఢ నక్షత్రానికి విశ్వే దేవతలు అనేటువంటి ఒక దేవతలు అధిపతులుగా ఉంటారు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకు బంధుప్రీతి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రము సూర్యుడు అధిపతి. ఉత్తరాషాఢ నక్షత్రానికి నక్షత్రాధిపతి సూర్యుడు అవుతాడు. సూర్యుడు మంచివాడే కాబట్టి, తేజస్సును ఒసగేవాడు కాబట్టి ఆ సూర్యుని యొక్క ప్రభావంలో ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి ఒక వ్యక్తులు కూడా తేజస్సుతో వెలుగొందుతుంటారు, విద్యావంతులై విద్యతో కూడా వెలుగొందుతూ ఉంటారు. బంధుప్రీతి ఎక్కువ అని చెప్పాం. ఇక ఇతనికి విశ్వదేవతలు అధిపతులు, దేవతలు. విశ్వదేవతలను కనుక పూజించినట్టయితే సకల దోషాలు పోయి సుఖ సౌఖ్యాలతో ఉంటారు. వీరికి పనస చెట్టు ముఖ్యమైనటువంటిది. మన ఉత్తరాషాఢ నక్షత్రానికి పనస చెట్టులో గింజలు ఎలా ఉంటాయి? అల్లి బిల్లి అల్లి బిల్లిగా ఉంటాయి. అది దీన్నే బంధుప్రీతి అన్నారు. అలాగే పనస పండులో ఎలాగైతే గుజ్జు గింజలు అన్నీ కలుసుకొని ఏకంగా ఉంటుందో అదేవిధంగా ఈ వీళ్ళు కూడా అందరితో కలగలిపి కలిసి మెలిసి జీవించి ఉంటారు, మంచి విద్యగా ఉంటారు.